పొలం దున్నుకోవడానికి మీకు కాడెద్దులు కావాలా? పాలు అమ్ముకొని బతకడానికి ఆవులు గేదెలు కావాలా? అవి మీకు ఉచితంగానే ఇస్తారు. మూసీ నదీ తీరంలోని ఈ గోశాలకు వెళ్ళండి. అక్కడున్న వేలాది గోవుల్లో మీకు అవసరం అయినవి తీసుకెళ్ళవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా ఈ అవకాశం పొందవచ్చు. అదెలాగో ఈ వీడియో పూర్తిగా చూడండి.
మీరు ఈ గోశాలలో దాదాపు 8,000 గోవులను కాపాడుతున్నారు. ప్రతిరోజు వాటిని పోషిస్తూ రక్షిస్తున్నారు. అయితే ఈ మన రాష్ట్రాల్లో ఇటు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ చాలామంది పేద రైతులకి ఎద్దులు లేక, పెంచుకోవాలన్న ఆవులు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు బయట కొనాలంటే 50,000 నుంచి 1,00,000 రూపాయలు పెట్టాలి. వాళ్ళు అన్ని కష్టాలు ఉన్నాయి. అటువంటిప్పుడు వాళ్ళకి మీరు ఏమైనా సాయం చేయగలరా? ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఈ గోవుల్లోంచి ఎద్దులు కానీ గోవులు కానీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు వ్యవసాయం చేసుకొని బతకవచ్చు కదా. అవకాశం మీ దగ్గర ఉందా?
మంచి ప్రశ్న అండి. దీని యొక్క పెద్ద బాధ్యతే అది. నేను మొదట్లో మీకు చెప్పాను, పాడి పంటతో ముడిపడినటువంటిది కనుక మళ్ళీ పునః దానికి స్థాయిపరచడము, ఎక్కడి నుంచి అయితే అది ఖాళీ అయిపోయిందో అది రైతు బిడ్డ రైతు దగ్గరే ఉండాలి కనుక సుమారు 50 ఏళ్ల పైమాటే ప్రయత్నం ఇప్పుడు అంతా ఈ మీడియా ద్వారా అందరికీ తెలుస్తోంది. మహనీయులు అదే ప్రయత్నంలో చేస్తూ ఎవడైతే డిజైరస్ పేద అనుకోకుండా ఎవరైతే వాడగలిగేటట్టు ఒకటి పాప కొనుగోలు చేసే స్తోమత లేకుండా ఆయన రైతుగా ఉన్నాడు కనుక అలాంటి వారిని ఇప్పుడు చెప్పాలంటే మహబూబ్ నగర్ ఆ రోజుల్లో కలిసి ఉన్న యూనియన్ ఆఫ్ మహబూబ్ నగర్ వేలాది గడెం పోయేది అని లోకల్ భాషలో అంటే దున్నకానికి ఉపయోగపడేటటువంటి ఎద్దులు వాళ్ళకి ఇవ్వడం. ఇప్పుడు వనపర్తి జిల్లా కానీ, మన వరంగల్ జిల్లా కానీ, జయశంకర్ గారి డిస్ట్రిక్ట్ కానీ, సంగారెడ్డి కానీ, రంగారెడ్డి కానీ, ఇలా అన్ని జిల్లాలకు సమయానికి తగ్గట్టుగా అందులో ఈ సీజన్కి తగ్గట్టుగా ఉపయోగపడాలి కనుక ఇప్పుడు మొన్న వరంగల్ మొన్నే సుమారు ఒక 30 మంది రైతులు రెండు సమూహంలో వాళ్లకు మిరప తోటకు బాగా ఉపయోగపడతాయి కనుక వాళ్ళని ఆ ఎద్దులు ఇచ్చి పంపడం జరిగిందనమాట. ఇది ఒక చాలా ఉచితంగా, అంటే వాళ్ళ ద్వారా కొంత నిబంధనలు ఏంటి వచ్చిన తర్వాత వారి యొక్క సీరియస్నెస్, వారు ఏ బాధల్లో ఉన్నారు, ఏం చేస్తే ఏ సహాయం చేస్తే వాళ్ళకి అనుకూలం, ఇది ఒక భాగం.
అంటే ఉచిత ఫ్రీగా ఇచ్చారా?
తర్వాత ఈ మధ్యలో మనకు ఎరువు కావాలని, పేడ కావాలని, మాకు మాత్రము చిన్న దూడలు కానీ ఆవులు కానీ వయసైనా మా తోటలో దానివల్ల కలిగేటటువంటి ఫలోత్పత్తి పెరుగుతుందని అలా కొందరు ఆర్గానిక్ అని దానితో తయారు చేసే పదార్థాలకు కావాల్సిన అది అగ్రికల్చర్ కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, ఫ్లోరికల్చర్ కావచ్చు, సెరికల్చర్, ఈ వాళ్ళ యొక్క అంశాన్ని తెలుసుకుని వాళ్ళకి ఏ విధంగా మనం సహాయం చేస్తే బాగుంటుంది అనేది ప్రత్యేకంగా ప్రతిరోజు కూడా అది కూడా ఒక తపస్సే. చాలా సమాధానంగా మీకు ఆశ్చర్యం కావచ్చు, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మొబైల్ మాకు సహాయంగా ఉన్న సేవా బృందానికి కూడా 100 ఫోన్ కన్నా పై మాటే ప్రతి వారు కూడా అడుగుతుంటారు. ఇది ఆనందదాయకం. ఏమిటి అని అంటే ఇవ్వగలమా అనేటటువంటిది. ఎందుకంటే ఈరోజు మన దగ్గర డేటాబేస్ 1 లక్ష మంది రైతుల డేటాబేస్ మనకు కలదు.
ఓ
అందులో కలెక్టర్స్ పంపించిన డేటాబేసు, కమిషనర్ ఆఫ్ అగ్రికల్చర్ కానీ డైరెక్టరేట్ ఆఫ్ అగ్రికల్చర్ వాళ్ళు పంపించినా కానీ ఇలా రకరకాల సందర్భాల్లో వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయడం అనేటటువంటిది ఇచ్చినప్పుడు ఆరోగ్యవంతమైనది అందించాలి.
మరి వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు,
మనం ఎప్పుడైతే ఇస్తాం కదా, పాపం వచ్చేదే చాలా బాధాకరమైనది. ఆ తర్వాత ఆరోగ్యం పూనుకుని ఇది ఉపయుక్తంగా ఉంటుంది, తీసుకొని వెళ్ళి 5-10 సంవత్సరాలు హాయిగా ఉంటుంది. అలాంటి ఎందుకంటే సహాయం అనేటటువంటిది చేసినప్పుడు ఆయనకు రేపు భవిష్యత్తుకి అది తోడ్పడాలి కనుక. రెండోది, చిన్న వయసువి కూడా బాగా ఈ మధ్యలో వారితో ప్రార్థన ఏంటంటే అందరికీ తయారైనటువంటివి హఠాత్తుగా ఉండవు కనుక చిన్న వయసువి ఏవైతే ఉంటాయో ఆరోగ్యవంతమైన మీరు తయారు చేసుకోండి.
అది
వచ్చే 15 ఏళ్ల కోసం వాళ్ళకు అసెట్ తయారవుతుంది. అయ్యా హింసపడుతున్నాయని బాధపడాలి తప్ప నాకు కావాలి అని వస్తుంది. మీ సంకల్పం కదా అది.
ఇప్పుడు యాక్చువల్గా మేము గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు చాలామంది రైతులు చెప్తుంటారు, వాళ్ళు కానీ చాలా పేద రైతులు, చిన్న రైతులు, అది మాకు ఎద్దులు లేవు సార్, కొనుగోలు ఎద్దులు ఉంటే కనీసం మేము కొన్ని పొలాలు దున్నైనా కొంచెం ఉపాధి పొందేవాళ్ళం, ఆ అవకాశం మాకు లేదు.
ఎస్ ఎస్
అటువంటి వాళ్ళు మీరు తెలియదు, ఇక్కడ ఒక గోశాల ఉందని వాళ్ళకి తెలియదు కదా.
అలాంటి
ఈ సందర్భం మీరు ఒక అప్పీల్ చేయండి, ఏ రైతు అయినా మమ్మల్ని సంప్రదించండి, మేము ఇస్తాను, మీరు వాళ్ళకు హామీ ఇవ్వండి పేద రైతులకి.
అబ్సల్యూట్లీ రైతులకు ఒక అపీల్ ఏంటంటే అబ్సల్యూట్ ప్రత్యక్షంగా రోజు జరుగుతోంది. ఇక ముందు కూడా భవిష్యత్ ఈ కార్యక్రమం అఖండంగా ఆగకుండా జరుగుతుంది. వాళ్ళంతా కూడా దాని యొక్క సహాయం పొందవచ్చు. ఒకటే కొంత ఓపికతో. రెండోది, ఒక ఎద్దు ఇదే విధంగా కాకుండా ఇంకోటి పాలసీ మ్యాటర్లో ఇప్పుడు కొంత మార్పు వచ్చి సమాజం దానికి ధైర్యంతో ముందుకు సాగాలి. ఏమని జరిగిందంటే, గోవు పెట్టుకుందాము, బర్రె పెట్టుకుందాము, దున్నపోతు అవసరం లేదు, ఎద్దులు అవసరం లేదు అనేటటువంటి ఘోరం జరిగిపోతున్నందువల్ల ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఇబ్బంది పడుతున్నటువంటి విషయంలో ఈ యొక్క సంపద ఏదైతే ఉందో మెల్లిగా ఆ విధంగా కూడా మేము ఎప్పుడైతే ఒక తాండాకో ఒక మండలానికో సహాయం చేసినప్పుడు మేము ఏం చేస్తామంటే ఒక అద్భుతమైన మేటింగ్ బుల్, గోవు ఏమో ఇండివిజువల్ సొత్తు అయిపోయింది, ఆనందం మీకు ఇది కలుగుతుంది. ఆ బుల్ ఏదైతే ఉందో అది ఊరి సొత్తు అయింది. వారు ఎవరు ముట్టనివ్వరు, వాళ్ళు బెల్లం ముద్ద పెడతారు, అది పెడతారు. వాళ్ళకి ఇప్పుడు అది బ్లాక్ స్పీసీస్లో కూడా బర్రెలు దున్న అంటారు, దున్నపోతు అంటారు, అవి నరికి నరికి పారేశారండి. ఒకవైపేమో మేటింగ్ మేల్ బఫెలో, రెండోది చలి ఎక్కువ ఉండి బురద ప్రాంతం బ్యాక్ వాటర్స్ ఎక్కువ ఉన్న చోట ఎద్దులతో పాటు ఇంకా అద్భుతంగా దున్నపోతులు పనిచేస్తాయి. మన వాళ్ళు పాపం మర్చిపోయినటువంటి పరిస్థితి అయిపోయింది, అది కూడా పనికొస్తాయని. ఇది విషయం, ఇది టెక్నికల్ ఇష్యూ. మళ్ళీ మనం వాళ్ళకు సహాయం చేసి పల్లెటూరు ప్రాంతంలో స్థాయిపరచడానికి ప్రయత్నం చేయాలి.
తప్పకుండా మీ ప్రయత్నం ఉండాలి.
ఎస్,
ఎందుకంటే మీరు ఇంతకుముందు కూడా గ్రామాల్లో పశువులు లేవు, ఆవులు లేవు లేవు, అందుకే నేను అపార్ట్మెంట్ కట్టాను.
స్థాయి అబ్సల్యూట్లీ. ఎస్ ఎస్, గ్రామానికి వెళ్ళాలి, గ్రామం.
ఈ అపార్ట్మెంట్లు ఉన్నాయని గ్రామాలకు వెళ్ళాలి, ఆ పని మీరు చేయాలి.
అబ్సల్యూట్లీ, అబ్సల్యూట్,
రైతులందరూ అవసరమైన రైతుల్నే, అవసరం ఉన్న రైతుల్ని, పేద రైతులను ఆదుకొని వాళ్ళందరినీ మీరు సహాయం చేస్తారని మా Rural Media తరఫున మేము మిమ్మల్ని కోరుతున్నాం.
తప్పకుండా.
ఓకే,
ధన్యవాదం అండి, ధన్యవాదాలు.
thank you.
మీరు వచ్చేసి అభిమానంతో ఈ యొక్క యాక్టివిటీ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎందుకు ఇది సాధ్యమవ్వాలి అనేటువంటి మంచి మనసుతో చూశారు కనుక, ఇది బహు మూలమే మనకు కనుక, అస్తిత్వం కనుక మళ్ళీ మళ్ళీ మనం ప్రార్థన చేస్తూ అందరికి కూడా మనం ఎలా తోడ్పడాలో తోడ్పడదాం.